ఇలా చలి చంపుతుంది. అయితే ఇంతకుముందు ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ చూసిన అన్నట్టు, చిన్న చిన్న కాన్సెప్ట్లు ఇంటికాడ జరిగేటి, లైక్ ట్రాక్టర్లు వాళ్ళవి నార్మల్గా రెగ్యులర్గా చేసుకునేటి కన్వర్జేషన్స్ ఉంటాయి కదా. సో అది చూసేసరికి నాకు మంచిగా అనిపించింది. అరే మన దగ్గర కూడా ఉన్నారు కదా వాళ్ళు, చెయ్యర్రా చెయ్యర్రా అంటే రారా చేద్దామంటే ఒక్కరు రాలే స్టార్టింగ్లో. అప్పట్లో అంటే అప్పుడు ఈ కాన్సెప్ట్ లేకుండేలే, ఓన్లీ షార్ట్ ఫిలిం టైప్ ఏదైనా కాన్సెప్ట్లు చేసి చేద్దాం రా అంటే ఒక ట్రై చేసిన మా ఫ్రెండ్స్తో ఇద్దరం. అంతలో ట్రై చేస్తే విన్నప్పుడు వాడినప్పుడు ఒకటి చేస్తే ఒకడు మంచిగానే చేసిండు, ఇంకొకడైతే నవ్వుడు అది ఇది అంటే కామనే అది. నేనేం తిట్ట ఏం ఎక్కరించట్లే, కానీ స్టార్టింగ్లో ఎవరికైనా అట్లనే ఉంటుంది, చేసిన కొద్దీ అది అలవాటు అవుతుంది. కానీ అప్పుడు మస్తు ట్రై చేసిన ఒకటైతే చేసినాక సెట్ కాలే అంత, విన్నప్పుడు అది సెట్ కాలే. డైలాగ్ ఎప్పుడంటే నవ్వుడు అంతే, అది చేయలేక అది ఆడికి అయిపోయింది. కానీ ఇప్పుడు వీడియోస్ చూస్తూ ఉంటే ఏం లేదు, చిన్న చిన్న కాన్సెప్ట్లు జరిగే రెగ్యులర్ కాన్సెప్ట్లు ఇంటికాడ ఏం జరుగుతాయో అవే మంచిగా వీడియోలు షార్ట్లు మంచి హిట్ అవుతున్నాయి. మంచి మంచి సబ్స్క్రైబర్లు వస్తారు, మంచి సబ్స్క్రైబర్లు వస్తారు, వ్యూస్ వస్తున్నాయి, యాడ్స్ వస్తున్నాయి, ప్రమోషన్స్ వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి. నార్మల్ ఏం తెలియనోడు కూడా ఇప్పుడు దానికి 1,00,000 సబ్స్క్రైబర్లు అంటే ఇట్లా చిటికలు అయిపోతున్నాయి. నేను ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నా పత్తకు లేదు, ఆ వ్యూస్ రావు, సబ్స్క్రైబర్లు రారు, ఏం రావు. అంటే ఓకే కాన్సెప్ట్ అది దాని వైపు ఉంటుంది, కానీ నువ్వు ఇదే సోది చెప్పుకుంటూ కూర్చుంటే నీకేం చెల్లి వస్తాయి రయ్యా అని అంటే కరెక్టే. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కామెడీ కంటెంట్ కావాలి, డబుల్ మీనింగ్ డైలాగ్స్ కావాలి, ఇవి ఉంటే మంచిగా మంచి హిట్ అవుతాయి. అది ఇన్స్టాగ్రామ్లో చూస్తే వాళ్ళది సెమీ న్యూడ్ ఎక్స్పోజింగ్ ఏమన్నా అంటే my self rest, నా ఇష్టం నా ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా డ్రెస్, నువ్వు పోడు అది ఇది, అదొక పద్ధతి లేదు, విధానం లేదు. మళ్ళీ నేను చూసిన అన్నట్టు ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నారు వాళ్ళు. అసలు ఇండియాలో ఉన్నప్పుడు ఒక పర్సన్ ఫాలో అవుతుండే, ఇండియాలో మంచి నీట్గా డ్రెస్సులు అవి, వేరే కంట్రీ యూఎస్ యూకే పోయేసరికి సేమ్ అక్కడి కల్చర్ అన్నట్టు, అక్కడి కల్చర్ అని కదా ఎవడు వేసుకోడు అట్లా. వీళ్ళ స్టైల్కి ఓవర్ యాక్షన్కి ఏదో పాపులర్ అవ్వడానికా లేకపోతే ఏదో అని వీళ్ళు చిల్లరగా స్టార్ట్ అవుతారు. అంటే కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తయారవుతుంది. ఇది పక్కకు పెడితే సోది ఎందుకు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకు, కానీ అలా మనం ట్రోల్ చేసి వీడియోలు చేసి పీకేది ఏం లేదు. కానీ మనం ట్రోలింగ్ చేసి అంత చేసామంటే ఇప్పటికి ఎప్పుడో ఒక్కొక్కరిని పెట్టుకొని ట్రోలింగ్ చేసుకుంటూ వేస్తాడు. ట్రోలింగ్ అంటే అర్థమైంది ఇప్పుడు అట్లనే వాడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తుండు, వీడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తుండు అనుకుంటే ఒకరిని టార్గెట్ చేసి వాని వీడిని వీడియోలు చేసి వందలు పెట్టుకొని అది ఇది అదో. ఇప్పుడు వాడిని అనేసరికి వాడు రియాక్ట్ కాడా, అరే నీ గురించి వీడియో వస్తుందని వానికి తెలిసినప్పుడు వాడు అరే ఏంద్రా బాధ నీకు ఇది అది అనుకుంటే వీళ్ళు కన్వర్జేషన్. ఇక వీడియో పెట్టుడు వాడో వీడియో పెట్టుడు, వీడియో వీడియో పెట్టుడు వాడో వీడియో పెట్టుడు, ఏమవుతుంది అప్పుడు అవి ట్రెండింగ్ అయిపోతాయి. ట్రెండింగ్ అయిపోయినాక ఏమవుతుంది, వీడు మంచి వీనికి కొంతమంది సపోర్టర్లు ఉంటారు, వాని ఫ్యాన్స్ వచ్చి వీని కింద కామెంట్స్ పెట్టి ఫాలో చేసి తిట్టేటోళ్ళు అన్నట్టు. అప్పుడు ఏమవుతుంది, వీనికి రీచ్ ఎక్కువైపోయి ఫాలోయింగ్ సబ్స్క్రైబర్లు ఎక్కువ వస్తారు. ఇదే కాన్సెప్ట్ జరుగుతుంది అంతా.